కృష్ణ, తొందరగా రా. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? రా తొందరగా, బైక్ ఎక్కు.
నేను రాను, రాలేను, నీతో రాలేకపోతున్నాను. నా కుటుంబం మన ప్రేమను జయించింది. సీతకు లక్ష్మణుడు గీత గీసినట్టు మా అన్నయ్య నాకు ఏ గీత గీయలేదు. కానీ గేటు దాటి బయటకు రాలేకపోతున్నాను. నేను మా ఇంట్లో రెండో చెల్లెల్ని. నాకు ముందు ఒక అక్కుంది, నా తర్వాత ఇద్దరు చెల్లెళ్ళున్నారు. మా అన్నయ్య మా కోసం కష్టపడి పని చేస్తున్నాడు. నేను ఈ ఇల్లు వదిలి నీతో వస్తే నా వల్ల మా అన్నయ్య గౌరవం, వదిన మర్యాద, తోబుట్టువుల బతుకు అన్నీ నాశనమైపోతాయి. నా వల్ల వాళ్ళ జీవితం పాడవడం నాకు ఇష్టం లేదు. నేను రాను, రాను, రాలేను.
ఏయ్
వెళ్ళిపోండి.
కృష్ణ, కృష్ణ, కృష్ణవేణి! షిట్!
Janaki, నువ్వు నాకంటే నా చెల్లెల్ని బాగా అర్థం చేసుకున్నావు. నేను మాత్రం కృష్ణవేణిని అడ్డుకుని ఆపి ఉంటే తను ఎంతో బాధపడి ఉండేది, అవమానపడేది. ఈ విషయం తనకి తెలియకూడదు Janaki.
తెలియకుండా జాగ్రత్త పడదాంలేండి. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
చీడొచ్చిన పిల్లలకి పెళ్లి చెయ్యాలని ఆ పాఠం కృష్ణవేణి మనకి నేర్పించింది. తను ఆగిపోయి మన పరువు కాపాడింది. తొందరలో లక్ష్మీ కృష్ణవేణిలా పెళ్లి చేసి మన పెద్దరికాన్ని నిలుపుకుందాం.
గోపాల్, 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 గోపాల్ బాత్రూంలో కూడా లేడే. గోపాల్, గోపాల్, గోపాల్ అక్కడ కూడా లేడే. ఎక్కడికి వెళ్ళాడు వీడు? అమ్మకి నాన్నగారికి గోపాల్ నమస్కరించి వ్రాయినది. నేను అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమించింది. కానీ మీరు చెల్లెలికి సంబంధం చూసి ఆమెకు కాబోయే భర్త చెల్లెల్ని నాకిచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ వేశారు. నేను వద్దని చెప్పినా మీరు వినలేదు. ఆ పెళ్లి నాకిష్టం లేదు. అంచేత నేను ప్రేమించిన అమ్మాయితో ఊరు విడిచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. నా కోసం దయచేసి వెతకొద్దు. మీ గోపాల్. ఏమండి, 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 మన గోపాల్, మన గోపాల్ ఏం చేశాడో తెలుసా?
ఏమిటి పార్వతి, ఏమైంది? ఎందుకంత హైరాణ పడుతున్నావు?
మన గోపాల్, మన గోపాల్ ఇల్లు వదిలి వెళ్ళిపోయాడండి.
ఏమిటి, గోపాలు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు?
అవునండి, ఇదిగో చూడండి.
ఇలా ఇవ్వండి నాన్న.
ఆ.
అయ్యయ్యో, అన్నయ్య వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎలాగా?
అలా గుళ్ళో దేవుళ్ళ ఉండిపోయారేమిటండి? ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించండి.
అన్నయ్య అర్ధాంతరంగా వెళ్ళిపోయాడని తెలిస్తే నా పెళ్ళి ఆగిపోతుందేమో.
ఒడ్డు పొడుగు ఉన్నాను, కానీ ఈడు చేసిన పనికి నా కాళ్ళు చేతులు ఆడటం లేదు.
అయ్యో
గోపాల్ బాబు, గోపాల్ తలుపు తీ,
గోపాల్, గోపాల్, తలుపు తెరువు నాన్న.
అన్నయ్య, అన్నయ్య, తలుపు తెరవన్నయ్య.
తలుపు తీరా.
ముందు వాడి సంగతి చూడండి, తలుపు పగల కొట్టండి. గోపాల్, అయ్యో గోపాల్, గోపాల్, అయ్యో గోపాల్,
ఓ బాబు, బాబు గోపాల్,
అన్నయ్య, అన్నయ్య,
గోపాల్,
వదలండి,
ఎందుకు వచ్చేసావురా?
ఏమిటన్నయ్య?
వదలండి.
గోపాల్, ఒరే గోపాల్, నీకు ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చిందిరా? బుద్ధి లేదురా నీకు.
నాకు బతకాలని లేదు, బతకంటేనే రోత పుడుతోంది.
రేయ్, ఎవరో అమ్మాయిని ప్రేమించి ఇల్లు వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నావు. ఇప్పుడేం జరిగిందో తెలియదు కానీ చచ్చిపోవాలనుకుంటున్నావు. ఇవన్నీ మంచి లక్షణాలు కాదురా.
నిన్ను కడుపులో పది నెలలు మోస్తే పది నిమిషాల్లో నాకు కడుపు శోకం కలిగించాలనుకున్నావా? గోపాల్, మా మాట విను. నీ ఇష్టాన్ని మేము ఎప్పుడు కాదన్నావు. నీ పెళ్లి మేం జరిపిస్తావురా.
అమ్మా, ఈ పెళ్లి జరగదు.
ఎందుకు జరగదు?
ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చాను. ఆ అమ్మాయి నాతో వస్తానని, తర్వాత రానని తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. నాన్న, నేను అమ్మాయిని ప్రేమించాను. నాకు ఆమె కావాలి, కావాలి, కావాలి.
ఎవర్రా అమ్మాయి? చెప్పు. ఆ అమ్మాయి నేను వెంటనే చూడాలి. నా కొడుకును కాదన్న అమ్మాయి ముఖాన్ని నేను కళ్ళారా చూడాలి. చెప్పరా.
నాన్న, ఆ అమ్మాయి రాజా ఫెర్టిలైజర్స్ లో పనిచేస్తోంది.
రాజా ఫర్టిలైజర్సా? ఆ అమ్మాయి పేరు
కృష్ణవేణి.
కృష్ణవేణి.
రండి, కూర్చోండి.
నువ్వేనా కృష్ణవేణివి?
అవునండి.
నా పేరు సుదర్శనం.
చెప్పండి.
చెప్పాల్సింది నేను కాదు, నువ్వే. నేను గోపాల వాళ్ళ నాన్నను.
నమస్కారం. నాతో మాట్లాడాలని వచ్చింది మీరు, అంచేత మీరే ముందు చెప్పండి. Margaret, if you don't mind. Okay, అలాగే. Thank you. చెప్పండి అంకల్.
మా అబ్బాయికి అందం లేదా, అర్హత లేదా, డబ్బు లేదా, యోగ్యత లేదా? ఎందుకు కాదన్నావు? కాదనే దానివి అసలు వాణ్ణి ఎందుకు ప్రేమించావు? ప్రేమ అంటే ప్రేమ కోసం, ప్రేమించిన మనిషి కోసం ఏమైనా చేయగలగాలి. లేకపోతే అది ప్రేమే కాదు.
ప్రేమకు మీ నిర్వచనం అది కావచ్చు, కానీ నా అభిప్రాయం వేరు.
నీకు విడిగా అభిప్రాయాలున్నాయా? అసలు నువ్వెంత, నీ విలువెంత? ప్రైవేట్ కంపెనీలో ఆఫ్టర్ ఆల్ ఓ టైపిస్ట్వి.
అవును, నేను ఆఫ్టర్ ఆల్ ఒక టైపిస్ట్ని, కానీ నా వెనకాల పడి నన్ను ముందుగా ప్రేమించింది మీ అబ్బాయే.
నువ్వు ప్రేమించలేదా?
నేను ప్రేమించాను, ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను. పెళ్లి కూడా చేసుకుందామని అనుకున్నాను.
మరి ఎందుకు వెనకంజ వేశావు? మా అబ్బాయి అంటే అల్లాటప్పవాడు అనుకున్నావా? నా లెవెల్ ఏమిటో తెలుసా? వాడి వాల్యూ ఎంతో తెలుసా?
నిజంగా నాకు తెలీదండి, కానీ మా అన్నయ్య కళ్యాణ్ రామారావు క్వాలిటీ ఏమిటో తెలుసా? వాడి గుణగణాలు ఎలాంటివో మీకు తెలుసా? మధ్యతరగతి మనుషులకు అవసరాలకు సరిపడే డబ్బు ఉండకపోవచ్చు, జీవితకాలానికి సరిపోయే ఆత్మాభిమానం ఉంటుంది. అది మీకు అర్థం కాదు. మా అన్నయ్య వదిన, మా అక్క లక్ష్మి, చెల్లెళ్ళు లావణ్య, చిన్మాయి, అన్నయ్య కొడుకు కిషోర్, ఇంతమంది చుట్టూ ప్రేమానురాగాలతో అల్లుకున్న పొదరిల్లు మాది. వాళ్ళందరూ నా కోసం ప్రాణం ఇచ్చే మనుషులు. వాళ్ల గురించి కొంచెం కూడా ఆలోచించకుండా నా దారి నేను చూసుకోవడం నాకు చేత కాలేదు. మీ అబ్బాయి అంటే ఇష్టం లేదని, ప్రేమ లేదని కాదు, నాకు నా వాళ్ళు కావాలి, మీ అబ్బాయి కావాలి. గోపాల్ కూడా నాలాగే తన చెల్లెలి జీవితం గురించి ఆలోచించుంటే బావుండేది. కనీ పెంచిన వాళ్లను, తోడబుట్టిన వాళ్లను కాదని నేనే ఎక్కువ అన్నాడు. మీ అందరికన్నా నేనెలా ఎక్కువ అవుతాను? మీరెవరూ అక్కర్లేదనుకుంటున్న అతను రేపొద్దున నన్ను అక్కర్లేదనుకోవచ్చు కదా. ఆడదానికైనా మగాడికైనా అత్తింటి వారు పుట్టింటి వారు ఇద్దరూ కావాలి. ఇది నాకు మా అన్నయ్య నేర్పించిన సిద్ధాంతం, మా వదిన చెప్పిన జీవన రహస్యం.
కృష్ణవేణి, నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నానమ్మా. ఈ కాలంలో కూడా నీలాంటి ఆడపిల్లలు ఉండబట్టే ఆలస్యంగానైనా వర్షాలు కురుస్తున్నాయి. నువ్వు నాకు బాగా నచ్చావు.
ఆడపిల్లకు అందం అణకువే కాదు, వ్యక్తిత్వం కూడా ఉండాలి అని నిరూపించావు. నాకు నీలాంటి ఆడపిల్లే కాదు కాదు, నువ్వే కోడలివి కావాలి. ఒరే గోపాల్, చాలా మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నావురా. మా ఇంటి కోడలివి నువ్వే కృష్ణవేణి. వస్తాను. మా ఇంటి మా ఇంటి కోడలివి నువ్వే కృష్ణవేణి, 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 కృష్ణవేణి.
అతయ్య
రా కళ్యాణ్, రండి కూర్చోండి. ఆ ఎలా ఉన్నారు?
బావునా అతయ్య?
చాలా రోజుల తర్వాత వచ్చారు, ఏంటి విషయం?
అతయ్య, మా చెల్లెలకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అతయ్య.
ఆ అలాగే చెయ్యండి. ఎంత మంచి విషయం చెప్పావు కళ్యాణ్. ఇప్పుడు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా?
మా చెల్లెలు లక్ష్మిని ఈ ఇంటి కోడలుగా చేసుకోమని అడగడానికి వచ్చాను.
ఏమిటి, ఈ ఇంటి కోడలుగానా?
అవునత్తయ్య.
మా అబ్బాయికి వేరే చోట సంబంధం నిశ్చయమైంది. యాభై కాసులు బంగారం, బైకు, ఒక్కతే కూతురు, ఆస్తి అంతా అమ్మాయికే వస్తుంది. అంచేత మీ లక్ష్మి పెళ్లి ఖర్చులకి ఓ ఐదు వేలో ఆరు వేలో ఇస్తాను.
డబ్బు మా దగ్గర కూడా ఉందండి. మీరు మా వారి మేనత్తని, మంచి కుటుంబం అని, కుర్రాడు మంచివాడని వచ్చాం.
అమ్మా ఇలారా.
ఒరే ఒరే ఒరే, ఏమిట్రా?
అమ్మా, ఎందుకమ్మా బావ దగ్గర అబద్ధం చెప్తావు? నాకు అమ్మాయిని ఎక్కడ చూసావు? పెళ్ళెప్పుడు నిశ్చయించావు? ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తావు? అమ్మా, లక్ష్మి నాకు బాగా నచ్చింది. ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం.
నచ్చాల్సింది నీకు కాదు నాకు. ఉండొస్తా. ఇదిగో చూడు, నువ్వు పుట్టినప్పుడు నాకు సిజరిన్ ఆపరేషన్ చేశారు, దానికి పన్నెండు వేలు ఖర్చు అయింది. ఇది నిన్ను ఎల్కేజీలు చేర్పించినప్పుడు అయిన ఖర్చు. ఆ తర్వాత ఒక్కొక్క క్లాసు పాస్ అవుతూ నా ఖర్చులు పెంచుతూ చివరికి ఇది నువ్వు లా చదవడానికి అయిన ఖర్చు. ఇదంతా ఎవరిస్తారా? ఎవరి దగ్గర తీసుకోవాలి నేను? వడ్డీ అక్కర్లేకపోయినా అసలైనా రావాలి కదా. ఆ కళ్యాణ్ ఇస్తాడా? వాడి దగ్గరే ఉంది బూడిదా.
అమ్మా, ఏంటమ్మా ఇది? కన్న కొడుకుని నాకు ఇలా లిస్టు వేసి చూపించడం ఏమన్నా బాగుందమ్మా?
ఒరే, నిన్ను ఎంత కష్టపడి చదివించామో ఆ చదువుకు ఎంత ఖర్చు అయిందో నీకు తెలియాలి కదరా. ఓటేసే హక్కు రాగానే పెళ్ళం కావాలంటే ఎలారా? అసలు జీవితం అంటే నీకు తెలియదురా. అంచేత నోరు మూసుకుని నేను చెప్పినట్టు విను. పద పదా. కళ్యాణ్ రోషం పౌరుషం కలవాడు, ఎంతైనా మా అన్నయ్య కొడుకు, నా మేనల్లుడు కదా.
చూసావా Janaki, నేను మేనల్లున్నాను కూడా చూడకుండా మా అత్తయ్య ఎలా మాట్లాడిందో.
సర్లేండి, ఆ మాటలకి మీరేం బాధపడకండి. మన లక్ష్మికి ఓ మంచి సంబంధం దొరకకుండా పోతుందా?
బావా, బావా,
ఏమిటి రవి?
బావా, మా అమ్మ ఏదో తెలియక మాట్లాడింది, నువ్వేం బాధపడద్దు.
ఇందులో బాధపడాల్సిందేముంది? ఆవిడ మనసులో ఉన్నది చెప్పారు.
బావా, లక్ష్మి నాకు నచ్చింది, లక్ష్మిని నేను పెళ్లి చేసుకుంటాను.
రవి, మా మీదున్న ప్రేమ అభిమానాలతో నువ్వు ఇంత దూరం వచ్చావంటే నిన్ను మేము అర్థం చేసుకోగలం. మా లక్ష్మిని కూడా నువ్వు బాగా చూసుకుంటావనే నమ్మకం మాకుంది. మీ అమ్మకు విరోధమై మా చెల్లెల్ని నువ్వు పెళ్లి చేసుకుంటే అది ఏమన్నా సంతోషంగా ఉండగలదా? రేపొద్దున నువ్వు మా చెల్లెలు మీ ఇంట్లోనే మీ అమ్మ ఎదురుగానేగా కాపురం చెయ్యాలి. నా చెల్లెలికి పెళ్లి చేయడమే నా బాధ్యత కాదు, బాగుండాలని మా ఆశ.
పదండి వెళదాం, వస్తాం.
నమస్కారం
నమస్కారం. రండి.
రండి.
నమస్కారం.
Kalyan గారు, నా పేరు గోపాల్. మీ చెల్లెలు కృష్ణవేణి నేను ప్రేమించాను. ఆమె కూడా నన్ను ప్రేమించింది.
మీ చెల్లెలు కృష్ణవేణిని వేరే ఊరు తీసుకువెళ్ళి పెళ్లి చేసుకుందామని ప్లాన్ చేశాను, కానీ సాధ్యపడలేదు.
మిగతా విషయాలు నేను చెప్తాను. నాకు డబ్బు, పలుకుబడి, ఆస్తి, హోదా అన్నీ ఉన్నాయి. గోపాలు, అర్చన ఇద్దరే పిల్లలు. ఆడ మగ అనే తేడా లేకుండా నా ఆస్తిపాస్తుల్ని ఇద్దరికీ సమానంగా పంచదలుచుకున్నాను.
మా దగ్గర డబ్బు చాలా ఎక్కువ ఉంది. అంచేత మీరు డబ్బిస్తానన్నా మాకొద్దు. మా అబ్బాయి మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు, అందుకే మీతో సంబంధం కలుపుకుందామని వచ్చాం.
మేము బాగా డబ్బున్న వాళ్ళమని, మీకోసం ఆకాశాన్ని నుంచి దిగి వచ్చి ఉద్ధరిస్తున్నామనే భావన రానివ్వకండి. ఈ ఇంట్లో పెరిగిన అమ్మాయిని మా ఇంటి కోడలుగా తీసుకువెళ్ళటం మా అదృష్టంగా భావిస్తున్నాం.
అవునండి, మా వారు మీ చెల్లెలు పనిచేసే ఆఫీస్కు వెళ్ళి ఆవిడతో మాట్లాడారట.
అప్పుడు తెలిసింది కృష్ణవేణికి కళ్యాణ్ అన్న కాదు, అన్నీ తనేను అని. కృష్ణవేణి వినయం ఉన్న అమ్మాయే కాదు, విషయం ఉన్న అమ్మాయి, అందం ఉన్న అమ్మాయే కాదు, అర్హత గల అమ్మాయి. ఓ చెల్లెల్ని అన్న ఎంత ప్రేమగా బాధ్యతగా పెంచగలడో కృష్ణవేణి మాటలను బట్టి అర్థమైంది.
ఏమంది? మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టిందా? తలతిక్కగా మాట్లాడిందా?
<laughs> లేదు లేదు, నా తల్లో ఏమైనా తెక్కుంటే అది తీసి పారేసేలా మాట్లాడింది.
అప్పటి నుంచి మా వారు రెండు కాళ్ళతో నడవడం లేదు, ఒంటి కాలు మీద నిలబడి కృష్ణవేణే మా ఇంటి కోడలుగా రావాలి అంటున్నారు.
మా కృష్ణవేణిని మీ ఇంటి కోడలుగా చేసుకుంటామని అడుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ కృష్ణవేణి మా వారికి రెండో చెల్లెలు. పెద్ద చెల్లెలు లక్ష్మికి పెళ్లి చేయకుండా రెండో చెల్లెలికి ఎలా చేస్తాం చెప్పండి?
వదిన ఎంత మంచిది, మా అందరి గురించి ఆలోచించి అమ్మను మరిపిస్తోంది.
Janaki చెప్పింది నిజమే కదండి?
బాబు కళ్యాణ్, మీ ఆవిడ Janaki చెప్పింది నిఖార్సైన మాటే. అంతకంటే సబబైన మాట నేనోటి చెప్తాను వినండి. మీ చెల్లెలు లక్ష్మికి సంబంధం ఎత్తుక్కోండి. అది ఎంత పెద్ద సంబంధమైనా సరే మొత్తం ఖర్చంతా నేను భరించి పెళ్లి చేస్తాను.
వద్దండి, ఈ పెళ్లి జరగదు.